Audio Jungle.
నడుము నిదానమా, పలువపు పద్యమా, ప్రాయము పదిలమా.
భాస్కర కుటుంబరావు. నేను ఈ స్వరఝరి భువన భాస్కర సంగీత సాహిత్య సేవా సమితి ఉపాధ్యక్షుడిని. మేము ఈరోజు 100వ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా నేను ఒక పాట పాడాను. నేను పాటలు అంటే చాలా ఇష్టం.
ఓకే.
నా పాట నచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
సార్, మీరు ప్రొఫెషనల్ సింగర్ కాకపోయినా ఇంత అద్భుతంగా వాయిస్ చాలా అద్భుతంగా ఉంది. అంటే మీరు ఎలాంటి ప్రాక్టీస్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు?
అంటే నేను కీబోర్డు మీద ప్రాక్టీస్ చేస్తాను. ఆ కీబోర్డు మీద స్వరాలు ప్రాక్టీస్ చేస్తున్నాను. మా దగ్గర పాట పాడుతున్నటువంటి వాళ్ళు పాడుతా తీయగాలో కూడా పాడుతున్నారండి ఇప్పుడు. చాలా ఆనందంగా ఉంది.
ఇంకా రాబోయే రోజుల్లో మీ సంస్థ ద్వారా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఇంకా మేము సాంస్కృతిక కార్యక్రమాలు, ఇవాళ డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టాము. అలా ఇంక ఏదైనా వెరైటీ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయాలని అనుకుంటున్నామండి. ఈ సంస్థ ద్వారా పాటలే కాకుండా ఇతర కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం.
Sir, 100 season successfully journey complete అయినందుకు మీరు యాజ్ ఏ ఆర్గనైజర్గా ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందపడుతున్నానండి. నిజంగా మేము 100వ కార్యక్రమాన్ని రవీంద్ర భారతిలో నిర్వహించడం అనేది నిజంగా మా లైఫ్లో ఒక గొప్ప అచీవ్మెంట్గా మేము భావిస్తున్నాం.
ఓకే.
Yes sir.
నా సోషల్ యాక్టివిటీస్ గుర్తించి నా మీద ఇంత బరువు బాధ్యత పెట్టినందుకు చాలా ధన్యవాదాలు.
ఎస్. ఓకే.
ఇంకా ముందు ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడతానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.
అలాగే ఇచ్చిన సంస్థ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సేవా కార్యక్రమంలో ఉన్నారు? ఇప్పటివరకు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు?
ఇప్పటి వరకు సోషల్ యాక్టివిటీస్ చేశాను సార్. ఇంకా దేవుడు మన సపోర్ట్ ఉంటే ఇంకా ముందు ముందు అనాథ పిల్లలకు కానీ, వృద్ధులకు కానీ వాళ్ళకి సేవ చేసుకొని నా జన్మ ధన్యం అనుకుంటున్నాను.
ఇప్పటివరకు మీ కెరియర్లో ఎన్ని అవార్డ్స్ ఎన్ని రావడం జరిగింది?
నేను ఇప్పటివరకు దళిత రత్న అవార్డు పొంది ఉన్నాను.
Okay.
అలాగే అబ్దుల్ కలాం అవార్డు పొంది ఉన్నాను.
ఓకే.
అలాగే నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు సదా రుణపడి ఉంటాను. కనిపించని ఆ దైవం కన్నా కనిపించే నా తల్లిదండ్రులే మిన్నని నేను నమ్ముతాను.
Okay, thank you sir. Start sir.
Sir, నా పేరు కొడాలి సురేష్ అండి.
ఓకే.
బిహెచ్ఎల్లో ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే దళితుల్లో మరియు అణగారిన వర్గాలకి చేయూతనిస్తూ కొన్ని వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తున్నాము. ఆ యొక్క వెల్ఫేర్ కార్యక్రమాలకి ప్రతి ఒక్కరు కూడా చేయూత ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా దళితుల్ని ఆదుకోవాలని ప్రతి ఒక్కళ్ళు కూడా స్వతంత్ర హక్కు అనేది ఉంది. దాని ప్రకారంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చదువు ఎడ్యుకేషన్ రైట్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్రాథమిక హక్కులు అనేవి ఉన్నవి. కాబట్టి దాని ప్రకారంగా దళితులు ప్రతి దానిలో కూడా ప్రతి ఒక్క వేలో కూడా వాళ్ళు ప్రతిభావంతులై ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా ముందుకు సాగించుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను.
నేను రాజమండ్రిలో ఉన్న పేపర్ మిల్లో సీనియర్ ఇంజనీర్గా పనిచేసి రిటైర్ అయ్యాను.
ఓకే.
అయితే నాకు చిన్నప్పటి నుంచి పాటలు, పూలు రాగాలు తీయడం, ఆ ట్యూన్స్, స్వరాలు అన్నీ కూడా మా చిన్నప్పటి నుంచి అలా పాడుకుంటూ ఉండేవాళ్ళం.
ఓకే.
సైకిల్ మీద వెళ్తున్నప్పుడు, స్కూల్కి వెళ్తున్నప్పుడు, కాలేజీకి వెళ్తున్నప్పుడు, అలాగే చివరికి బాత్రూంలో కూడా అలాంటి రాగాలు పాడుతూ ఉండేవాడిని.
ఓకే.
రిటైర్ అయిన తర్వాత నేను ఇంట్లో పాడుకుంటుండేవాడిని.
ఓకే.
ఇంట్లో పాడుతున్నప్పుడు మా మిస్సెస్ ఆలకించి, మీరు చాలా బాగా పాడతారు కదా, స్టేజ్ మీద ఎందుకు పాడకూడదు, మైక్లో పాడితే మీ వాయిస్ వినాలని చెప్పి అంది.
ఎస్.
ఫస్ట్ నుంచి నేను పాడుతున్నా, 3 ఇయర్స్ నుంచి.
Okay okay okay.
నేను అన్ని జనర్ సాంగ్స్ పాడుతూ ఉంటాను. Latest, old, melody and rock, అన్ని సాంగ్స్, అన్ని టైప్స్ ఆఫ్ సాంగ్స్ నేను పాడుతూ ఉంటాను.
ఎస్.
ఓకే.
సార్,
ఈ రోజుని భువన్ గారి 100వ ప్రోగ్రాం కారణంగా చిన్న చిన్న ఆడిటోరియం కాకుండా ఇక్కడ ఇటువంటి పెద్ద రవీంద్ర భారతి పెద్ద ఆడిటోరియంలో
ఎస్.
నా పేరు అక్షిత. నేను క్లాసికల్ మ్యూజిక్ భవ్య మ్యామ్, అమృత జయకృష్ణ మ్యామ్, ఇంకా శ్రావణి మ్యామ్ దగ్గర నేర్చుకున్నాను. ఫిలిం మ్యూజిక్ సునంద మ్యామ్ దగ్గర నేర్చుకున్నాను. లైట్ మ్యూజిక్ రామాచారి సార్ దగ్గర నేర్చుకున్నాను. ఈ ఆపర్చునిటీ వచ్చిన కారణం మా గురువులు ఇంకా మా పేరెంట్స్.
Thank you so much.
ఎలా అనిపించింది ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీరు లెజెండరీస్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా చాలా బాగా అనిపించింది. ఇక్కడ నేను పాడిన పాట కన్నులతో చూసేది గురువ.
రఘుబాబు ఫిల్మ్ యాక్టర్, ఆయన కూడా మీ పర్ఫార్మెన్స్కి చప్పట్లు కొట్టారు. ఆయన కూడా మీ గురించి చాలా గొప్పగా చెప్పారు. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా బాగా అనిపిస్తుంది. It's like my dream come true అనమాట. లైక్ సెలబ్రిటీ చెప్తే అందరికీ ఎంతో హ్యాపీనెస్గా ఉంటుంది, అలానే ఉంది నాకు కూడా ఇప్పుడు.
ఊగిసలాడే ప్రియా ఊహలు గుసగుసలాడే.
సాసా అంటే సామిరలే బహుశా కలయే నడిచాము జాతరలే. పరువాల గుళ్ళో పారాయణం సుమతులకే సుమసరమా.
పేరు చెప్పండి.
నా పేరు రమా కామేశ్వర్ అండి.
ఓకే.
నేను దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చాను.
ఓకే.
ఇన్నాళ్ళకి నా డ్రీమ్ నెరవేరింది.
ఓకే.
రవీంద్ర భారతిలో పాడాలని ఎప్పటి నుంచో కోరిక.
ఓకే.
అందులోనూ బాలకామేశ్వరరావు గారితో పాడాను.
ఓకే.
చాలా హ్యాపీగా ఉంది.
ఎన్ని పాటలు పాడడం జరిగింది?
ఒకటే పాడానండి.
ఓకే.
ఏ పాట పాడారు మేడం?
ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమో.
ఓకే. ఓకే. ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి. కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు శ్రీనివాస్ రామరాజు. నేను హైదరాబాద్ అల్వాల్ నుండి వచ్చాను. ఈరోజు స్వరఝరి భువన భాస్కర ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ 100వ కార్యక్రమంలో నేను చాలా ఉత్సాహంగా పాల్గొన్నాను. ఎంత బాగా అనిపించిందంటే నాకు బంగారు నంది అవార్డు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది నాకు.
ఎస్.
దాంతోపాటు ఈ రవీంద్ర భారతిలో ఈ ఈ ఈ ఆడిటోరియంలో, మెయిన్ ఆడిటోరియంలో నా చిన్నప్పటి నుండి ఈ ముందర నుండి వెళ్తూ ఉంటే చూస్తూ ఉంటుంటే అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ కూర్చుంటుంటే, కానీ ఇప్పుడు ఆ డయాస్ మీద నేను పాటలు పాడటం అనేది ఈ అవకాశం ఇచ్చిన స్వరఝరి భువన భాస్కర అధినేత అయిన మా భువన గారికి సదా కృతజ్ఞుడినై ఉంటాను. చాలా బాగా జరిగింది ఈవెంట్. ఇప్పుడు కూడా ఇంకా సాంగ్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఓవరాల్గా రఘుబాబు గారు రావడం కానీ, కరాటే కళ్యాణ గారు రావడం కానీ, ఇదంతా స్పెషల్గా ఈ ప్రోగ్రామ్కి హైలైట్ అది. ఇట్లాంటి ఈవెంట్ ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు, నేను ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు. నా ఈ చిరకాల కోరిక ఈ ఈవెంట్తో నాకు తీరిపోయింది.
నా పేరు వేమూరి స్వాతి. నేను రీసెంట్గానే పాడటం మొదలుపెట్టాను.
ఓకే.
కానీ ప్రోగ్రామ్స్ ఇచ్చాను, 10 పైన ఇచ్చాను. అవార్డ్స్ అంటే అక్క ప్రోగ్రాంలోనే వచ్చాయి నాకు.
ఈ కార్యక్రమంలో మీరు ఎన్ని పాటలు పాడడం జరిగింది? How many songs?
ఇక్కడ ఇప్పుడు ఒక 3 పాడాను.
ఎస్. ఓకే. ఎలా అనిపించింది రవీంద్ర భారతి లాంటి ఒక గొప్ప వేదిక మీద?
అది చిరకాల వాంఛ కదండి ఎవరికైనా కూడా. అసలు అంటే రవీంద్ర భారతిలో ఛాన్స్ రావటమే చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను.
ఎస్.
పాడినప్పుడు చాలా
అందులో రఘుబాబు గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం కూడా ఎలా అనిపించింది మీకు?
హ్యాపీ అండి, చాలా.
ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్స్కి, గురువులకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
Thank you, పెద్ద thanks. ఇంతకన్నా అంటే వర్డ్స్ లేవు ఇంకా. అంటే ఇంత మంచి అవకాశం ఇవ్వటం కానీ నాకు అంత పెద్ద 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 వాళ్ళతో కూడా పాడటం జరిగింది. సో చాలా హ్యాపీ.
ఎస్.
ఈ కార్యక్రమము భువన రాధారాణి గారు వాళ్ళ బ్యానర్లో నేను 15 ఎపిసోడ్స్ వరకు నేను పాడాను.
ఓకే.
ఈ 100వ ఎపిసోడ్లో పాడటం నాకు చాలా అదృష్టం అని నేను భావిస్తున్నాను. అది కూడా రవీంద్ర భారతిలో నాకు మొదటిసారి నాకు ఈ అవకాశం దక్కింది. అది కూడా భువన రాధారాణి గారి వల్లే దక్కింది. నేను దానికి చాలా సంతోషం అండి నాకు. ఇది చాలా చాలా బాగా జరిగింది ఇవాళ ప్రోగ్రాము. ఇలాగే చాలా ప్రోగ్రామ్స్ జరగాలి అని, నేను అందులో పాడాలి అని, అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేను ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Sir, Ravindra Bharati లాంటి ఒక గొప్ప వేదిక మీద మీరు లెజెండరీ చేతుల మీదుగా, రఘుబాబు చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు.
అవును,
మీ పర్ఫార్మెన్స్కి, మీ పాటలకి అందరూ చప్పట్లు కూడా కొట్టారు. ఎలా అనిపించింది మీకు?
చాలా సంతోషంగా అనిపించిందండి.
ఎస్.
అసలు రవీంద్ర భారతిలో ఇది నా మొదటి ప్రోగ్రాము.
ఎస్.
నేను ఎప్పుడు కలగంటి ఉండేవాడిని ఇటువంటి వేదిక మీద పాడాలని. అది కూడా ఇవాళ చీఫ్ గెస్ట్ ఆయన చేతి మీద అవార్డు తీసుకోవడం కూడా నాకు చాలా సంతోషాన్ని కలిగించింది.
ఎస్. ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్స్కి, మేడంకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
నేను అంటే నాకు ఇది ఫస్ట్ ప్రోగ్రామ్ కాదు కాబట్టి నాకు వాళ్ళందరూ ఇంతకు ముందే తెలుసు కాబట్టి వీళ్ళు చాలా ఒక కుటుంబం లాగా ఉండి ఆ మేడం భువన రాధారాణి గారు ఎంతో కష్టపడి ఇవన్నీ వీళ్ళ అందరినీ ఒక దగ్గరికి చేర్చి ఇటువంటి ప్రోగ్రామ్స్ చేసి అందరికీ చాలా సహకరిస్తున్నారు. ఈ విధంగా మాకు మొమెంటోలు కూడా ఇచ్చి సత్కరిస్తున్నారు. దీనికి నేను చాలా సర్వదా కృతజ్ఞుడిని మేడంకి, భువన రాధారాణి గారికి. ఇటువంటివి మరెన్నో చేసుకోవాలని ఇవాళ మాట్లాడే ఎంతో మంది ప్రముఖులు మాట్లాడారు. ఇది 100వ కాదు 1000వది చేసుకోవాలి అని అది నేను చాలా దృఢంగా నేను విశ్వసిస్తున్నాను ఇటువంటివి జరుగుతాయని.
Always. Yes.
చాలా thank you.
Thank you sir. Thank you sir.
Okay.